నా పేరు ర్యాన్. నేను యూకే నుండి వచ్చాను. నా రెండవ సిట్టింగ్ కోసం ఇక్కడకు వచ్చాను. నేను దాదాపు 18 నుంచి 19 వరకు సంవత్సరాల వయస్సులో నా జుట్టును కోల్పోతున్నానని గ్రహించడం ప్రారంభించాను. అది కొంచెం సన్నబడటం ప్రారంభించింది. హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఏమిటో ప్రజలకు తెలుసు మరియు నేను దానిని చూడటం ప్రారంభించాను. నేను చాలా సంవత్సరాలుగా హెయిర్ లాస్ ఫోరంలలో చాలామంది ప్రయాణాలను అనుసరిస్తున్నాను. ఆ విధంగా నేను యూజెనిక్స్ ని చూశాను. ఎవరైనా బాధితులు ఉన్నారా అని చూడటానికి నేను ఫోరంలకు వెళ్లాను. యూజెనిక్స్ అని టైప్ చేశాను మరియు నేను వీడియోలలో చాలా మంది వ్యక్తులను చూశాను. ఐర్లాండ్లోని కార్ల్ వారిలో ఒకరని ప్రజలకు తెలుసు కాబట్టి నేను నా విచారణలు చేశాను మరియు నేను బుకింగ్ చేసి మొదటి సర్జరీ చేయించుకున్నాను. నేను నవంబర్ 2021లో మొదటిసారి యూజెనిక్స్కి వచ్చాను. మేము నా తల ముందు భాగాన్ని 2762 గ్రాఫ్ట్లతో కవర్ చేశాము. మేము టెంపుల్ పాయింట్లపై కూడా కొంచెం చేశాము, కానీ ఎక్కువగా ముందు వైపు దృష్టి పెట్టాము. ఇదిగో ఇవి ఫలితాలు. యూజెనిక్స్ పేషెంట్స్ ను ఎయిర్పోర్ట్లో పికప్ చేయడం నుండి హోటల్కి మరియు తిరిగి క్లినిక్కి రవాణా ఏర్పాటు చేయడం వరకు పేషెంట్స్ ను చూసుకునే విధానం అసాధారణమైనది. ఈసారి కూడా అంతే సాఫీగా సాగింది. మీకు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అవసరమైతే మరియు మీరు విమానంలో ప్రయాణించాలని ఆలోచిస్తున్నట్లయితే ఇండియాకి ఎందుకు రాకూడదు? ఫలితాలు తమకు తాముగా మాట్లాడతాయి. Australia, London, America, Ireland, Europe మరియు ఇతర ప్రాంతాల నుండి చాలా మంది వ్యక్తులు యూజెనిక్స్ ని ఎంచుకుంటున్నారు. హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాలని ఎవరైనా ఆలోచిస్తున్నారా? మీరు యూజెనిక్స్ యొక్క గొప్ప చేతుల్లో ఉంటారు. వారు మైక్రోస్కోప్లు, డోనర్ ఏరియా మేనేజ్మెంట్ మరియు అన్ని సాంకేతిక అంశాలతో సరైన అంశాలను చేస్తారు. కానీ ఇక్కడ ఆతిథ్యం కూడా అద్భుతమైనది. కాబట్టి నా అనుభవం అద్భుతంగా ఉందని నేను చెబుతాను.